ఈ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఏర్పడినటువంటి విశాఖ ఉక్కుని ఇవాళ ప్రైవేటైజేషన్ చేస్తున్నారనే దిశగా అడుగులు పడుతూ ఉన్నాయనే విషయం నడుస్తూ ఉంది రాష్ట్రంలో. తెలిసిన వెంటనే జనసేన పార్టీ అధినాయకుడు హుటాహుటిన ఢిల్లీ వెళ్ళాడు. అక్కడ గవర్నమెంట్ అఫీషియల్స్ అందరినీ కలిశాడు. ఆ నిర్ణయంని పునఃపరిశీలించని చెప్పి రావడం కూడా జరిగింది. మొట్టమొదటిగా స్పందించిన వ్యక్తి జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు. కానీ అప్పటి నుంచి కూడా సరైన నిర్ణయం కేంద్ర ప్రభుత్వం నుంచి రానందున అక్కడ ఫ్యాక్టరీలో దాని మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి కొన్ని వేల మంది రోడ్డు మీద నిరసన చేస్తూ ఉన్నారు. దానికి సంఘీభావంగా అలాగే కేంద్ర ప్రభుత్వంలో ఒక మార్పు తీసుకొచ్చే దిశగా రేపు 31వ తారీఖున జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ వాళ్ళకి సంఘీభావ దీక్ష ప్లస్ నిరసన దీక్ష కూడా చేయడం జరుగుతుంది. విశాఖ ఉక్కు అనేది ఈ ఆంధ్ర రాష్ట్రం యొక్క ఆస్తి. అదేదో ఒక జిల్లాకో ఒక రీజన్కో పరిమితమైంది కాదు. అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి కూడా అక్కడికి వెళ్ళి మేము సంఘీభావం తెలిపాలి అనే ఒక నిర్ణయంతో గుంటూరు జిల్లా నుంచి కూడా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు వేలాదిగా ఆ కార్యక్రమానికి హాజరవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నాం. దానికి రేపు మధ్యాహ్నం 2 గంటలకి గుంటూరు జిల్లా ఆఫీస్ దగ్గర నుంచి మేము బయలుదేరి మహనీయులైనటువంటి అంబేద్కర్ గారికి, అలాగే ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి మన జిల్లావాసి అమరుడు అమృతరావు గారు, మన జిల్లావాసి, దాంట్లో ప్రధాన పాత్ర వహించినటువంటి వ్యక్తికి నివాళులర్పించి మేము బయలుదేరటం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక పెద్ద ఫ్యాక్టరీ విశాఖ ఉక్కు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి అన్ని పగలగొట్టడం తప్పితే ఒక చిన్న ఫ్యాక్టరీని కూడా ఈ రాష్ట్రంలో నిర్మించిన దాఖలాలు లేవు. కానీ దాన్ని కూడా కాపాడుకోలేని పరిస్థితుల్లో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుని కూడా ఎండగడతాం రేపు 31వ తారీఖున. అందుకోసం మేము కూడా ఇక్కడి నుంచి వేలాదిగా తరలి వెళ్ళటం జరుగుతూ ఉంది. చూసాం ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఖరి. నిన్న అర్జెంటుగా కేబినెట్ అని చెప్పేసి నిన్న పెట్టడం జరిగింది. కానీ వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటి? స్వరూపానంద గారికి 15 ఎకరాలు ఇవ్వటం, సినిమా టికెట్లు ఆన్లైన్లో అమ్మటం, అది వాళ్ళ ప్రయారిటీ. ఒక పక్కన ఎయిడెడ్ స్కూల్స్ అన్ని నిర్వీర్యం చేస్తూ మిడిల్ ఆఫ్ the ఇయర్లో దాంట్లో ఉన్నటువంటి స్టాఫ్ని, టీచింగ్ స్టాఫ్ని కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ని కానీ ట్రాన్స్ఫర్ చేయటం, మరి అక్కడ ఉన్నటువంటి టీచర్స్ని ఉన్న పళ్ళంగా ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తే ఆ స్కూల్స్లో చదువుతున్నటువంటి విద్యార్థులకి ఎవరు బోధన చేస్తారా అనే ఇంగిత జ్ఞానం కూడా లేనటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా స్కూల్స్ అన్ని మూపించే దిశలో ఉంటే వాళ్ళు రోడ్ల మీదకి వస్తే ధర్నాలు చేస్తుంటే వాళ్ళకి అది ప్రయారిటీ కాదు. స్వరూపానంద గారికి 15 ఎకరాలు ఇవ్వటం వాళ్ళకి ప్రయారిటీ, దానికోసం క్యాబినెట్ మీటింగ్ పెట్టారు. అలాగే ఓ పక్కన నార్కోటిక్స్ హబ్గా ఈ రాష్ట్రం తయారైపోయిందని చెప్పేసి మన పొరుగునున్నటువంటి రాష్ట్రాల ఐపీఎస్ కేడర్లో ఉన్నటువంటి ఆఫీసర్లే పబ్లిక్గా ప్రెస్ మీట్లు పెట్టి చెప్తుంటే దాని మీద మాట్లాడలేని నీచమైన స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఈ డీజీపీ గారు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రులు కానీ అది ప్రయారిటీ కాదు. వాళ్ళకి సినిమా టిక్కెట్లు ఆన్లైన్లో అమ్మటం ప్రయారిటీ, దానికోసం నేను క్యాబినెట్ పెట్టారు. ఇలాంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు ఈ రాష్ట్ర ప్రజలు సిగ్గుపడాలో, లేకపోతే ఓట్లు వేయించుకుని మనం ఏమి చేయలేకపోతున్నాం, 151 అని చెప్పుకోవడానికి తప్పితే 151 మంది ఎందుకున్నామో తెలియని పరిస్థితుల్లో మనం ఉన్నామని ఈ అధికార పార్టీకి సంబంధించిన నాయకులు సిగ్గుపడతారో రానున్న రోజుల్లో వాళ్ళే చెప్తారు.